ఎంట్రీ, జనసేనలోకి జాయిన్ అవుతారంటూ వస్తున్న టాక్ ఎలా చూడాలి ఈ పరిణామాలు? మొన్న ముద్రగడ పద్మనాభం గారి డాటర్ ఆవిడొచ్చారు రాజకీయాల్లోకి. సో కాపులో చిరస్థాయిగా నిలిచిపోయే పేర్లు ఉన్న వాళ్ళ వారసురాళ్ళు రాజకీయ అరంగేట్రం చేయడం ఎలా ఎలా ఉంది ఏంటి ఏపీలో ఈ పొలిటికల్ డెవలప్మెంట్స్?
సార్, ఇక్కడ పొలిటికల్ డెవలప్మెంట్ కాపు సామాజిక వర్గం నుంచి మహిళలు వస్తుంటే చాలా వింత విచిత్రంగా ఆశ్చర్యంగా కూడా ఉందండి. ఎందుకంటే ఆ, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేసినా, అంతకుముందు చిరంజీవి గారు రాజకీయం చేసినా, నాగబాబు గారు రాజకీయాల్లో ఉన్నా, వాళ్ళ ఆడబిడ్డలు ఏ రోజు వచ్చి వాకిట్లో ప్రచారం చేసి మా తండ్రినో మా బాబాయినో మా చిన్నాన్ననో గెలిపించమన్న చరిత్ర లేదండి. మీరు ఈ రోజుకి చూసుకోవచ్చు, ఒకవేళ బొత్స గారింట్లో కానీ, అంబటి రాంబాబు గారింట్లో కానీ, పేరు నానింట్లో కానీ ఎక్కడ కూడా ఆడపిల్లలు బయటకు వచ్చి ప్రచారం చేయరు సార్.
అవును,
అవసరమైతే వాళ్ళు ఓడిపోతారు, లేకపోతే ఇంకోటి చేస్తారు, కానీ ఈ ప్రచారం వైఖరి ఉండదు సార్. అసలు రాజకీయాల్లోకి రారు, చాలా వరకు అరుదు. ఎక్కడో వంగా గీత గారు వచ్చినారు, చెనక్కాయల అరుణ గారు వచ్చినారు, దాని తర్వాత అసలు భూతద్దం పెట్టి ఎతికినా నాకు ఒక్కళ్ళు కనపడలేదు సార్. అరే చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ముద్రగడ గారి కూతురుని అడిగినాను, అసలు మన కులంలో ఆడపిల్లలు రాజకీయం చేయడం అంటే వింత విచిత్రంగా, తల్లి నువ్వు ఎలా వచ్చినావు అమ్మా రాజకీయంలోకి నాన్నగారి టైం అప్పుడంటే అమ్మాయి చెప్పేది, మా ఊరు పలానా అండి, మేము ఉండేది రాజమండ్రిలో అండి, ఆ కిర్లంపూడి అనుకుంటా. రాజమండ్రి నుంచి కిర్లంపూడికి నేను కారులో వస్తే మా నాన్నగారు ఇంటికి వెళ్ళగానే అరిచేవారు, నువ్వు డ్రైవర్ని పెట్టుకుని ఒక్కదానివే కార్లో, నువ్వు ఒక్కదానివే కార్లో ఎలా వచ్చావు, అసలు నీకన్నా మైండ్ ఉందా నీకు, మనిషి లేకుండా పక్కన అంటే, అరే డ్రైవర్ ఉన్నాడు నాన్న, నేను వచ్చింది కారులో అంటే, అలా ఎలా వస్తావమ్మా, నీకు అసలు భయమే లేకపోతుందే అని మాట్లాడేటటువంటి వైఖరి ఉంటది సార్ మాలో.
కిర్లంపూడి.
నేను ఓపెన్ గా చెప్తున్నాను కదా, మాలో ఆ వైఖరి ఉంటది. ఈ రోజు కూడా మీరు గమనించండి, ఏ రోజు నేను పార్టీ ఆఫీస్కి వెళ్ళను, ఏ రోజు నాయకుల పుట్టినరోజులు పెళ్లిళ్ళకి నేను వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను సార్. మేమేదో విద్యలో కొంచెం రాణించినాము, మా ప్రొఫెషన్ మేము చేసుకుంటాం, రాజకీయాల్లో అవసరం అనుకున్నాము, వచ్చారు, ఆ రోజు పని చేస్తున్న మీడియాల ముందే. అంటే అంత చొరుచుకుపోయే గుణం ఉండదు సార్. నేను వినూత కోట గారిని కూడా ఆలోచించిన, ఈ అమ్మాయి కాపు సామాజిక వర్గం కదా, రాజకీయంలోకి ఎట్లొచ్చిందంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ సామాజిక వర్గం వేరైంది, అక్కడ ఓహే ఓకే డన్ అతను ప్రోత్సహించి ఉంటాడని. సో ఇప్పుడు కూడా దాసరాము గారు మాట్లాడే ముందు నేను పది మందికి ఫోన్ చేసిన, అరే రే అమ్మాయి రాజకీయంలోకి వస్తుందంటే వాళ్ళ హస్బెండ్ ఏ క్యాస్ట్, వాళ్ళ హస్బెండ్ ఏ క్యాస్ట్ అని కనుక్కోమంటే ఇప్పుడే చెప్పినారు దాసరాము గారి మాటల్లో విన్నాను, నాకు ఇంకా కనుక్కొని ఎవరు చెప్పలేదండి. సో నాకు అర్థమైంది ఏంటంటే కాపు సామాజిక వర్గంలోంచి ఆడబిడ్డలు రాజకీయం చేయడం అంటే కత్తి మీద సాన లాంటిదేనండి. కాకపోతే ఒక్కటి సార్, చెనక్కాయల అరుణ గారు మంచి క్యాడర్లో ఉన్నారు, వంగా గీత గారు ఎక్కడికి వెళ్ళినా వారి సేవల్ని ఎవరు వంక పెట్టలేరు సార్. మీరు కోటి రూపాయలు ఇచ్చిన వంగా గీత గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టదు, వారి వ్యక్తిగత విషయాల్లోకి పోదు. ఎందుకంటే మాకు ఒక స్టాండర్డ్ ఉంటది, ఒకరి కోసం మేము ఎప్పుడు వంగి ఉండం, కక్కిన కుడికి కుక్కలు ఆశపడతాయి కానీ కాపులు ఆడబిడ్డలు ఆశపడరు అనేటటువంటి ఒక సిద్ధాంతం అండి. ఎట్లా అంటే ముద్రగడ గారి కూతురు రాజకీయంలోకి వచ్చే ముందు అసలు ఆవిడ లేనప్పుడు ముద్రగడ గారు మాకు వైఖరిగా పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్న టైంలో నాకు ఒక ప్రత్యేకమైన సోషల్ మీడియా నన్ను కూర్చోబెట్టి మీరు ముద్రగడ గారిని తిట్టండి, మీకు మంచి నామినేటెడ్ పోస్ట్ వస్తుంది, హరిరామయ్య జోగి ఆ ముసలోని తిట్టండి అని. ఎవడురా నువ్వు, ఎవరు నువ్వు? ఆ లేదు మీకు ముద్రగడ గారు మేము పవన్ కళ్యాణ్ తిడతాడు తిడతాడు, ఆయన కాస్త హక్కు ఉంది, నువ్వెవరు మాట్లాడనీకి? నాకు పదవి కాదు కదా, మీరు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్నా మా శత్రువు అయినటువంటి ముద్రగడ గారు పద్మనాభం గారు మేము తిట్టాం. మాకేం పని తిట్టడానికి? కులంలో ఒక నాయకుడు స్కాములు చేసినాడు, స్కీములు చేసినాడు, వేల కోట్ల వెనకాల వేసినాడా? ఎప్పటి నుంచో కొన్ని వందల ఎకరాల ఆసామి ఆయన. ఈ రోజుకి వెళ్ళిన ప్రతి ఒక్కరికండి ఆయన వడ్డిస్తారట. ఆయన వడ్డించి నువ్వు తినకపోతే మళ్ళీ నాతో పలకదు, నువ్వు తినాల్సిందే అని అంటారట.
అవును.
ఆయన ఎప్పుడు ఒకరికి సహాయం చేసే గుణమట. ఉంటే ఉన్నాడు పక్క పార్టీలోకి, ఉంటే ఉన్నాడు మా నాయకుడు. కులం అనేది ఒకటి ఉంటది కదా సార్, ఎక్కడ వెళ్ళినా ఇప్పుడు కాపు వన భోజనాలు ఉంటారు కదా, అందరూ వచ్చేస్తుంటారు, అందరూ వచ్చేస్తున్నారు, ఒకరికొకరు నమస్కారం పెట్టుకుంటూ అయిపోతుంది. అంత మాత్రానికి కులంలో నాయకులు తిడితే పదవులు వస్తాయంటే మేమేమన్నా తగ్గి తిడతాం అనుకున్నారంటే? ఈ రోజు ఈ రోజు ఆడబిడ్డ వస్తుంది కాబట్టి ముద్రగడ పద్మనాభం గారి కూతురైనా రంగా గారి కూతురైనా మేము స్వాగతిస్తాం. నాకు తెలిసి ముద్రగడ కూతురు పాప ఆవిడ క్రాంతి గారు అంత అంత ముందుకు వెళ్ళలేరేమో అనిపించేస్తుంది. కానీ ఎప్పటికీ మా సహాయ సహకారాలు ఆమెకు ఉంటాయి. ఆవిడ ఒకవేళ వైసీపీలో ఉన్నా ఆవిడకి ఎదురుగా మేము పోము సార్, ఆవిడకి ఎదురుగా మేము పోము. ఒకవేళ ఈవిడ వైసీపీలోకి వెళ్ళినా పోనీలబ్బా రంగా గారి ఆడబిడ్డ, ఆ అమ్మాయికి ఎదురుగా మనం ఓడించి గెలిపించేదా, ఆయన మీద ఉండేటటువంటి గ్రాఫ్ తో ముందుకెళ్తాం. ఇందాక అందుకే దాసరి రాము గారు చెప్పారు, ముందు మనం చేసే పనిని బట్టి మనకి గుర్తింపు ఉండాలి కానీ పదవుల్ని బట్టి కాదు. ముందు ఆయన ధోరణిలో వెళ్ళ.